రాజకీయాల్లో తారాజువలా ఎదిగి అలాగే దివికెగిసిన నేత టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, కావలి టీడీపీ మాజీ incharge, A P agro industries development corporation chairman Malepati Subbanaidu సోమవారం ఏకువజామున ఆయన తుదిశ్వాస విడిచారు. బ్రెయిన్ స్ట్రోక్తో పది రోజులుగా విజయవాడలో చికిత్స పొందుతూ చివరకు మృత్యుపాలయ్యారు. ఆయన పార్థివ దేహాన్ని స్వగ్రామం దగదర్తికి తీసుకొచ్చారు. అంబులెన్స్ నుంచి ఆయన మృతదేహాన్ని ఇంటి వద్ద దించగానే అక్కడి వారందరి రోదనలు మిన్నంటాయి. సుబ్బనాయుడును చూసి ప్రతి ఒక్కరూ కన్నీటి పర్యంతమయ్యారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఒకే పార్టీలో ఉంటూ గడ్డుకాలంలో ఉన్న పార్టీకి వీరోచితంగా పోరాడి పార్టీకి జీవోత్సవాలు అందించిన నేత మాలేపాటి సుబ్బనాయుడు. ఒకప్పుడు మండల నేతగా ఉన్న ఆయన అంచెలంచెలుగా ఎదిగి పార్టీలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు స్థానంలో నిలిచారు. A P agro industries development corporation chairman అయ్యాడు. ఈ కార్పొరేషన్ను నెంబర్ వన్ స్థానంలో నిలిపి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నుంచి అవార్డు అందుకుంటానని మొక్కవోని దీక్షతో పనిచేస్తున్నాడు. చివరగా వ్యవసాయ రంగం, దాని అనుబంధ రంగాల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్షలో పాల్గొని అక్కడే అస్వస్థతకు గురయ్యారు. మీటింగ్ పూర్తి కాగానే ఆస్పత్రిలో చేరి ప్రాణాలతోనూ పది రోజులు పోరాడారు. అలా రాజకీయాల్లో తారాజువలా ఎదిగి అలాగే దివికెగిసిన నేతగా సుబ్బనాయుడు నిలిచారు.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.